ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు మనము గలతీ పత్రిక రెండవ అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వచనాల్లో పౌలు పేతురును ఎదిరించుట అన్న అంశంలో పదకొండు పన్నెండు వచనాలు ధ్యానం చేద్దాం. అయితే కేఫా అంతియోకు వచ్చినప్పుడు అతడు అపరాధిగా తీర్చబడెను గనుక నేను ముఖాముఖిగా అతన్ని ఎదిరించి తిని. ఏలయనగా యాకోబు నొద్ద నుండి కొందరు రాకమునుపు అతడు అన్ని జనులతో భోజనము చేయుచుండెను గాని వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుకు తీసి వేరైపోయెను. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, సహజంగానే యూదులకు అన్యులకు అస్సలు పొంత కుదరని సంబంధాలు గతంలో ఉండేవి. అయితే పేతురు గారికి దేవుడు ఆల్రెడీ దర్శనంలో చెప్పాడు ఏమని? అన్యుడనియు అలాగే యూదుడనియు భేదము లేదు, అందరూ క్రీస్తునందు విశ్వాసము ద్వారా సమానులని దేవుడు దర్శనం ద్వారా మాట్లాడడం జరిగింది. అలాగే కొర్నేలు ఇంటికెళ్ళి వాక్యం చెప్పినప్పుడు అక్కడ పరిశుద్ధాత్మ అందరి మీద దిగడం కూడా చూసి దేవుని అందు విశ్వాసముంచిన వారు దేవుని దృష్టిలో అందరూ సమానమే, ఇక కులము మతము రంగు ఏమీ భేదము లేదని దేవుడు బయలుపరిచాడు. కానీ ఇప్పుడు మనం చదువుతున్న ఈ భాగంలో ఇక్కడ పేతురు గారు అన్యులతో కలిసి భోజనం చేస్తూ ఉన్న సందర్భంలో కొందరు యూదులైన సున్నతి పొందిన వారు రాగానే వారికి భయపడి లేచి వెనుకు తీసిన ఆ సందర్భాన్ని బట్టి పౌలు ఇక్కడ పేతుర్ని ఖండిస్తున్నాడు. మనము యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారానే అటు వారు ఇటు మనము రక్షింపబడ్డాము కానీ క్రియల ద్వారా మనం రక్షింపబడినప్పుడు మీరు అన్ని జనులతో కలిస్తే పాపం చేసినట్టు, ప్రత్యేకంగా జీవిస్తే పరిశుద్ధులుగా ఉన్నట్టు ఎందుకు వారి నుండి వేరైపోయారు? ఈ విషయంలో అది ఆ తలంపు కానీ ఆ ఆలోచన కానీ తప్పు కదా అని పౌలు కరాఖండిగా ఖండించారు. దేవుని బిడ్డలారా గమనించండి, మీరు నేను ఎవరమైనా సరే గతంలో మన అలవాట్లు మన యొక్క ఆచారాలు భిన్నంగా ఉండొచ్చు. కానీ యేసు ప్రభు నమ్మిన తర్వాత మనము క్రియల మూలంగా కాక యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా రక్షింపబడ్డాము. కాబట్టి ఏ కులమైనా ఏ మతమైనా ఏ రంగైనా ఎవరైనా అందరము క్రీస్తులో సమానమన్న భావం కలిసి జీవించకపోతే మనము ఇప్పటికీ పాపం చేసిన వాళ్ళమే అవుతున్నాము సుమా, జాగ్రత్త. ఎందుకంటే సహజంగా మనకున్నటువంటి అలవాట్లు మనకున్నటువంటి పారంపర్యాచారాలను బట్టి మనం ఏమనుకుంటామంటే కులాన్ని బట్టి గొప్పని, ఆచారాలను బట్టి పవిత్రులని లోకరీతిగా మాట్లాడతారు. కానీ అలా ఏమీ లేదు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారనే కదా లేఖనం చెప్తుంది. కాబట్టి దయచేసి ఇక మీదట మీరు ఇలాంటి బలహీనత, పేతురులో ఉన్న బలహీనత మీలో ఉంటే దిద్దుకొని క్రీస్తునందు విశ్వాసము ద్వారా అందరూ సమానులని ఎంచి, అందరూ క్రీస్తునందు విశ్వాసము ద్వారా పరిశుద్ధపరచబడ్డారని ఎంచి మనము ఎదట సహోదరులను ప్రేమిస్తూ ముందుకు సాగిపోయే భాగ్యం ఇప్పుడే ఆత్మదేవుడు నీకు నాకు మనకు దయచేయునుగాక. Amen. God bless you all.